రొట్టె కూడా సాఫ్ట్గా మంచిగా అయింది. మనం తీసుకున్న పిండిలో ఏడు రొట్టెలు అయినాయి నాన్న. దాని ప్రకారము మీరు ఎంత అవసరం ఉంటే అంత తీసుకోండి. ఓకే, చాలా మంచిగా అయింది చూసారా. హాయ్ ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం నాన్న. ఈరోజు మనము సర్వపిండి రొట్టె చేసుకుందాం నాన్న. మన సబ్స్క్రైబర్స్ అడిగిండ్రు, అమ్మ మాకు తెలంగాణ స్టైల్లో సర్వపిండి రొట్టె చూపించండి అని అడిగారు నాన్న. చాలా సంతోషము, అడిగిన వారికి ధన్యవాదాలు. అది ఎలా చేయాలో చూపిస్తాను నాన్న, సింపుల్గా చూపిస్తా చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు, ఈ గ్లాస్ తోటి మూడు గ్లాసులు బియ్యం పిండి నాన్న. ఇది మూడు గ్లాసుల బియ్యం పిండి ఈ గ్లాస్ తోటి. దానికి కావాల్సిన పదార్థాలు, ఆనియన్ ఒక మూడు ఆనియన్ సన్నగా ఇలా కట్ చేసుకున్నాం. ఇది పచ్చిమిరపకాయల పేస్ట్, ఇందులో కొద్దిగా జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు వేసి కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసినాను. ఇది కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నా. ఇది కొత్తిమీర, ఇది సన్నగా కట్ చేసుకున్నా. ఇది ఎండుకారం, జీలకర్ర, పసుపు, నువ్వులు నాన్న రెండు స్పూన్లు నువ్వులు, ధనియా పొడి, రుచికి తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది ఒక మూడు స్పూన్లు శనగపప్పు నాన్న రెండు గంటల ముందు నానబెట్టిన. ఇవి పల్లీలు నాన్న, పల్లీలు వేయించుకొని కచ్చా పక్క దంచి పెట్టిన. ఇవి మొత్తం వేసేసుకున్నాం. ఇప్పుడు దంచుకున్న పల్లీలు వేసేద్దాం. ఓకే, పల్లీలు వేసుకున్నాం. ఇప్పుడు ఆనియన్ వేసేద్దాం. ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయల పేస్ట్ నాన్న. పిల్లలు తింటే కొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు నాన్న, టేస్ట్ సరిపో. పచ్చిమిరపకాయల పేస్టు, శనగపప్పు, కారం. పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది నాన్న, కొద్దిగా వేసుకుందాం కారం పొడి. జీలకర్ర, పసుపు, సాల్టు, ధనియా పొడి, నువ్వులు ఇవి వేసేద్దాం మొత్తం. ఇది మొత్తం చక్కగా కలిపేద్దాం నాన్న.
అవన్నీ వేసినాం కదా, అన్నీ వేసి కలుపుకొని ఇట్లా వాటర్ వేసి కలుపుకుందాం నాన్న. మన చపాతీ పిండిలాగా స్మూత్గా కలుపుకుందాం. బాగా ఇదంతా రొట్టె వచ్చేటట్లు ముద్దలాగా కలుపుకుందాం నాన్న. ఇదో పిండి అంతా ఇలా తడిపేసుకున్నాం. తడిపేసుకొని ఇగో ఇట్లా మనం ఇవి తీసుకొని బాండీలు తీసుకొని ఇట్లా ఆయిల్ రాసేసుకుందాం నాన్న. మొత్తం కొద్దిగా ఆయిల్ అంతా రాసేసుకుందాం. గుండిట్లా రాసేసుకొని చేసుకుందాం. ఓకే, ఇట్లా పిండి తీసుకుందాం. ఇదా నాన్న, ఒకదానికి ఇట్లా పెట్టేసినాము, రెండో దానికి కూడా ఇట్లా పెట్టేద్దాం. ఇట్లా మొత్తము మంచిగా లేవలుగా అంతా ఇలాగే చేసుకుందాం నాన్న. చాలా బాగుంటుంది నాన్న, చాలా టేస్ట్ ఉంటుంది. అన్నీ కరెక్ట్ కొలతలతోనే చేసుకున్నాము. ఇది రేషన్ బియ్యం పిండే నాన్న, మిల్లుకు పట్టించినాము, మంచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం ఇట్లా అనుకొని ఇప్పుడు ఏం చేద్దాం, ఇట్లా రంధ్రాలు చేద్దాం నాన్న. ఇది మొత్తం ఇట్లా అక్కడక్కడ రంధ్రాలు చేద్దాం. దీనికి కూడా ఇట్లా. దీంట్లో ఏం చేద్దాం, కొద్ది కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఇలా మొత్తం ఆయిల్ వేసి స్టవ్ మీడియంలో పెట్టి మూత పెట్టి పెట్టేద్దాం నాన్న. ఓకే, రెండు స్టవ్ల పైన రెండు పెట్టేసి దీనికి ఇట్లా మూత పెట్టేసుకుందాం నాన్న. స్టవ్ మీడియంలో పెట్టుకుందాము. మూత పెట్టేసి ఒక ఎనిమిది నిమిషాలు పెట్టుకుందాం. ఓకే, స్టవ్ మీడియంలో పెట్టుకుందాం, ఎనిమిది నిమిషాలు పెట్టుకుందాం నాన్న. ఎనిమిది ఎనిమిది పది నిమిషాల తర్వాత నాన్న ఏదో చక్కగా కాలిపోయింది చూసారా. ఈ పక్క కూడా ఒకవేళ కాల్చుకోవాలంటే ఇలా వేసేసుకోవచ్చు. ఇది ఒక్క రెండు నిమిషాలు అంతే. ఇది ఇగో ఈ పక్క ఇది ఇది కూడా మంచిగా కాలుతుంది, చాలా సూపర్ వచ్చింది నాన్న. ఇది కూడా తిప్పేసిన. ఇది ఒక్క రెండు నిమిషాలు పెట్టేద్దాం, మంచిగా చక్కగా కాలుతుంది. ఇది ఇది అయిపోయింది, ఇది తీసేద్దాం. నెక్స్ట్ ఇంకొకటి పెడదాం. ఇది తీసేద్దాం. తీసేసి ఇదో ఇట్లా ఇట్లా దోశ పెన్నం పైన కూడా పెట్టుకోవచ్చు నాన్న, మంచి ఇంకా చాలా బాగా వస్తుంది. ఓకే, దానికి కూడా మూత పెట్టేద్దాం. దానిపైన కూడా మూత పెట్టు. రొట్టె కూడా సాఫ్ట్గా మంచిగా అయింది. మనం తీసుకున్న పిండిలో ఏడు రొట్టెలు అయినాయి నాన్న. దాని ప్రకారము మీరు ఎంత అవసరం ఉంటే అంత తీసుకోండి. ఓకే, చాలా మంచిగా అయింది చూసారా.